Kakinada జిల్లా పిఠాపురం ఇందిరానగర్లో పవన్ కళ్యాణ్ పర్యటనలో పారిశుద్ధ్య నిర్వహణ లోపం స్పష్టంగా కనిపించింది. దీనిపై ఆగ్రహించిన పవన్ అధికారులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పారిశుద్ధ్య పరిస్థితుల్లో నెలలోగా మార్పు రావాలని కలెక్టర్కు ఆదేశాలు జారీ చేశారు. ప్రజా సమస్యలను తన దృష్టికి తేవటం లేదని డీసీసీబీ చైర్మన్పై పవన్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
అసలు నేను చీపురు పట్టి రోడ్లు తుడవాలా అంటూ అధికారులను నిలదీశారు.
పొలిటికల్ కూడా హ్యాండిల్ చేయండి. మీరు కూర్చోండి, పొలిటికల్ కూడా హ్యాండిల్ చేయాలి. కూర్చొని ఎంతమంది ఉన్నారు కదా కుటుంబ మెంబర్స్, మాట్లాడించండి. మరి మాట్లాడమని చెప్పండి, రైజ్ చేయమని చెప్పండి, కూర్చోబెట్టి పని అంటే ప్రతి చీపురు పట్టుకుని అన్ని వీధులు దొరకమంటారా ఏంటి? మరి అందరూ ఉండేది ఎందుకండి? వీళ్ళందరూ వెళ్ళి కూర్చొని చీపురు పట్టు తుడుస్తూ ఉంటారు. చెప్పండి, మీరు తగులుకొని చెప్పండి, గట్టిగా చెప్పండి, అందరికీ కౌన్సిలర్స్ అందరికీ చెప్పండి. పొలిటికల్ హ్యాండిల్ చేయండి, అడ్మినిస్ట్రేటివ్ హ్యాండిల్ చేయండి.
అంతేకాక గుడ్ మార్నింగ్ పిఠాపురం కార్యక్రమాన్ని కూడా తానే స్వయంగా నిర్వహించాలా అని పవన్ ప్రశ్నించారు. ప్రజలకు కనీస సదుపాయాలు అందించడంలో మున్సిపల్ యంత్రాంగం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని అన్నారు. పిఠాపురం అభివృద్ధి కోసం పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ అథారిటీ పాడా ప్రకటించినా దాని అమలు విషయంలో వేగం లేకపోతే ప్రయోజనం ఏముంటుందని ప్రశ్నించారు. అవసరమైతే రాజకీయ పర్మిషన్, అడ్మినిస్ట్రేషన్ నిర్ణయాలు తీసుకోలేరా? అభివృద్ధి కోసం ప్రభుత్వం గట్టి అడుగులు వేయొద్దా అని నిలదీశారు.